సీతాయ
ఇది కొంచెం మాకు గడబడైపోతుంది, బిట్టు చెడిపోతుంది.
సీతాయ
సరే, రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథనాథాయ. ఒక్క సీతకు మాత్రమే పతి అంటే ఏకపత్ని వ్రతుడైన మహానుభావుడు సీతను తప్ప అన్య స్త్రీని తన మనస్సులో తలవనివాడు. రాముని యొక్క గుణగణాలు, రామునిని ఎవరు ఏ పేరుతో పిలిచినారన్నది దీంట్లో వస్తే, ఎప్పుడు కాలంలో కూడా చాలామంది ఇంటి నుంచి పని మీద బయటికి పోయేటప్పుడు ఆపదాపమ హర్తారాం ధాతారాం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. నా ఆపదలు తొలగించేవాడు, నాకు అనుకోని సంపదలు ఇచ్చేవాడు, సకల జన లోకాభిరాముడైన ఆ రామునికి తిరిగి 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 మాటి మాటికి నమస్కారం అని చెప్పుకొని పోతే పోతున్న కార్యాలు జయమవుతాయంట. పరమశివుడు పార్వతీదేవికి విష్ణు సహస్రనామ వివరణ చెప్తూ ఉంటే, నాథ, కలియుగంలో జనులు వెయ్యి పేర్లు తలుచుకోవటము, ఆ వెయ్యి పేర్లు విశ్వం విష్ణు వషట్కారో భూత భవ్య భవత్ ప్రభు భూతాత్మ భూతాత్మ అని ఏ ఏ పేర్లు అక్షర దోషం లేకుండా చదవలేరు. వాళ్లకు లఘునాం సూక్ష్మంగా ఆ వెయ్యి పేర్లు చదివితే వచ్చే పుణ్యఫలం వచ్చే మార్గం ఏమన్నా ఉందా అని అడిగితే పరమశివుడు శ్రీరామ రామ రామేతి రమే మనోరమే సహస్రనామ తత్తుల్యం శ్రీరామనామ వరాణనే అన్నాడంట. మూడు సార్లు రామ అన్న నామ ఉచ్చారణ చేస్తే విష్ణువు యొక్క సహస్రనామాలు చదివిన పుణ్యం నీకు వస్తుంది అనేసి దాని అర్థం. ఎందుకంటే రామనామం గురించి నేను ఇంతకు ముందే చెప్పాను. అది శ్రీ అష్టాక్షరి మంత్రము, పంచాక్షరి మంత్రములోని ప్రాణాక్షర మంత్రాలు. ఇంకా సాంఖ్యశాస్త్ర పరంగా చూస్తే తెలుగు భాషలో కచట తప అనే వర్గాలు ఉంటాయి. పవర్గంలో ప బ బ మ ఐదవ అక్షరమవుతుంది. య ర ల వ ష అనే ఐదు అక్షరాలలో ర రెండవ అక్షరమవుతుంది. ఐదు ఇంటూ రెండు ఒక్కసారి రామ అంటే పది, రెండవసారి రామ అంటే ద్విత్వహ పది ఇంటూ పది వంద, మూడవసారి రామ అంటే వంద ఇంటూ పది వెయ్యి. ఇది లౌకికంగా చెప్పేది అయినప్పటికీ అంతర్గతంగా కలియుగ ఆత్మారాముడు అయిన నీవు ఒక్కసారి రామ అంటే కృతయుగపు పరశురాముణ్ణి తలుచుకున్నావు. ఓ జీవుడా, నువ్వు అప్పుడు ఉన్నావు. రెండవసారి రామ అంటే త్రేతాయుగపు కోదండరాముణ్ణి తలుచుకున్నావు.
మూడవసారి అనుకున్నావు, తలుచుకున్నావు రామ అని అంటే ద్వాపర యుగపు హలధర రాముణ్ణి తలుచుకున్నావు. హలధర రాముడు శ్రీకృష్ణుని యొక్క బ అన్నగారైనటువంటి బలరాముడు.
బలరాముడు.
రామాయణములో పద్నాలుగేండ్లు నిద్రపోకుండా సేవ చేసిన లక్ష్మణుణ్ణి మెచ్చుకొని వచ్చే జన్మలో నేను నీకు తమ్ముడై సేవ చేస్తాను అని లక్ష్మణునికి బలరామ స్థానం ఇచ్చి ఆ రామచంద్రుల వారు శ్రీకృష్ణులుగా జన్మించారు. శ్రీమన్నారాయణుడు ఎవరి రుణాన్ని ఎక్కడా పెట్టుకోడు. కాస్త వెనక ముందు కావచ్చు, యుగాలు మారచ్చు, కానీ వాళ్ళ కోరికలను తీరుస్తారు. పుంసాం మోహన రూపాయ అని చెప్పబడే శ్రీరామచంద్రుల వారు అడవుల్లో తిరుగుతున్నప్పుడు కొన్ని వేల మంది ఋషిమునులు ఆ దివ్యమంగళ రూపాన్ని చూసి మోహితులైనారంట. ఈ జన్మలో కాదు వచ్చే జన్మలో మీ కోరిక తీరుస్తాను అంటే రాముణ్ణి చూసి మోహించిన వాళ్ళందరూ పదహారు వేల మంది గోపికలుగా పుట్టారు అని అంటారు. రామాయణానికి మహాభారతానికి శ్రీకృష్ణుల వారికి అనేక అనుబంధ బాంధవ్యాలు, రుణానుబంధాలు ఉన్నాయి. రామాయణం మొదలు పెడితే సూర్యవంశం మొదలు పెట్టి చెప్పుకుంటే తప్ప రామాయణం పరిపుష్టం కాదు. మహాభారతం ఒక్క లక్ష ఇరవై ఐదు వేల శ్లోకాలు అది. దానికి చంద్రవంశం కలిపి చెప్పుకుంటే ఇంకా పెద్ద వృద్ధాంతం. అట్లాగానే రామాయణం చెప్పుకునేదానికి ముందర ఆ మహత్తరమైన సూర్యవంశం, సూర్యుడి నుంచి వైవస్వతమనువు, ఆయన కొడుకు ఇక్ష్వాకు, ఇక్ష్వాకు కొడుకు కుక్షి, వివిక్షి, భీముడు, ఆ వంశంలోని మహానుభావులు సగరుడు, ఆ సగరుని నాలుగో తరం వాడు భగీరథుడు, సగరుని కొడుకు అంశుమంతుడు, అంశుమంతుని కొడుకు దిలీపుడు, దిలీపుని కొడుకు భగీరథుడు. ఆ భగీరథుడు భూమి మీదకి గంగని తీసుకుని వచ్చిన మహానుభావుడు. హరిశ్చంద్రుడు, యవనాశ్వుడు, బృహదాశ్వుడు, కురువు, రఘువు, ఇంతటి గొప్ప గొప్ప చక్రవర్తి వంశములో అజమహారాజు, అజమహారాజు కొడుకు దశరథ మహారాజు, ఆ దశరథ మహారాజుకు కొడుకుగా పుట్టడం అనేది రామాయణాన్ని మొదలు మూలస్తంభం. ఇప్పుడు కుక్షి దగ్గర నుంచి ఎత్తుకొని చెప్పను మొదలు పెడితే వాళ్ళ వాళ్ళ చరిత్రలంతా కూడా గంటా గంటన్నరలైతాయి. ఇక్కడ రామాయణమే ప్రధాన అంశం కాబట్టి వాళ్ళ కథలతో మనకు లేదు. ఇంకో సందర్భం వచ్చినప్పుడు రఘువంశం అనేసి కాళిదాస కవి రాసింది చదివితే రఘు తర్వాత నుంచి ఉన్న వంశాలు తెలుస్తాయి.
ఈ పురాణాలు అన్నీ చదివితే ఈ సూర్యవంశంలో మొదటివాడైనటువంటి ఇక్ష్వాకు దగ్గర నుంచి ఆయన ఇతర కుమారులు వాళ్ళ కథలన్నీ తెలిసి వస్తాయి. ఇక్కడ మనం దశరథ దగ్గర నుంచే మొదలు పెట్టుకుని రామాయణం ఆ పేర్లు ఎంత విశిష్టంగా చెప్పబడ్డాయో దశరథుని పేరు వెనకల ఉన్న రహస్యము, ఆయన ముగ్గురు భార్యల రహస్యము చెప్పారు. అంతటి దశరథ మహారాజు అరవై వేల సంవత్సరాలు రాజ్యపాలన చేస్తూ ఉండి ప్రజలను కన్న బిడ్డలలాగా చూస్తూ ఉన్నప్పటికీ సంతానము లేటి లేని లోటు ఉండటంతో కులగురువై ఉన్న వశిష్ఠుల వారిని ఏం చేస్తే అవుతుంది అని అడిగినప్పుడు పుత్రకామేష్టి చేయాలి, కానీ పుత్రకామేష్టి చేసేదానికి నేను అర్హుణ్ణి కాదు, అర్హుడైన వాడు ఒకడున్నాడు, ఋష్యశృంగుడు అనేవాడిని తీసుకుని వస్తే ఇంతవరకు ఆడదాని ముఖం చూడని వాడు విభాండక మహర్షి యొక్క కుమారుడు. విభాండక మహర్షి అడవిలో కూర్చొని నా తర్వాత ఈ యజ్ఞ విధి విధానాలు సక్రమంగా చేసేదానికి నాకు ఒక సంతతి కావాలా అని కోరుకున్నప్పుడు తల మీద శృంగముతో పుట్టినవాడు ఋష్యశృంగ మహర్షి. ఈ దశరథ మహారాజుకు తమ్ముడు వరుస అయ్యి అంగరాజ్యంలో రాజ్యం తెలుసున్నటువంటి ఒక రాజుగారు బ్రాహ్మణులను ఒకసారి కొంచెం పొరపాటుగా కోపావేశంతో మాట్లాడిన పాపానికి ఆయన రాజ్యంలో వర్షాలు పడలేదు. ఆ రాజు ఎంతో ఉత్తముడు. దశరథుడికి ఉన్న మూడు వందల యాభై మంది భార్యలలో ఒక భార్యకు పుట్టిన శాంత అనే ఆమెను తీసుకుని తను పెంచుకుంటున్నాడు. మరి వర్షాలు పడలేదు, ఏం చేయాలా అన్నప్పుడు విభాండక కుమారుడైనటువంటి ఋష్యశృంగుడు ఎక్కడ కాలు పెడితే అక్కడ వర్షాలు పడతాయని చెప్తే ఆయన్ను మాయవలలో వేసి ఏదో చేసి తన రాజ్యానికి తీసుకుని వస్తాడు, వర్షాలు పడతాయి. అప్పుడు తన పుత్రికగా పెంచుకుంటున్నటువంటి దశరథుని కుమార్తె అయినటువంటి శాంతాదేవిని ఇచ్చి కళ్యాణం చేసి ఇంకా పంపించబోతుండగా దశరథుడి నుంచి వర్తమానం వస్తుంది. ఆ విభాండక పుత్రుడితో యజ్ఞం చేస్తే నాకు పుత్ర సంతానం కలుగుతుంది అని. అప్పుడు ఆయన వచ్చి ఆ మహాపుత్రకామేష్టి యాగం చేయటంతో రావణ సంహారార్థం ఏం జరగాల బాబో, మేము చచ్చిపోతున్నామని భూమాత గోదేవిగా శ్రీమన్నారాయణుడి దగ్గరికి వెళ్ళి వేడుకోలు వేడుకుంటే, సకల దేవతలు వేడుకుంటే ఆ రావణ సంహారార్థము తన గురించి తపస్సు చేస్తున్న వాళ్లను తృప్తిపరచుట కోసము తాను రామజన్మ ఎత్తుతానని చెప్పిన మాట ప్రకారము ఆ దశరథుడు పూర్వజన్మలో దక్ష ప్రజాపతి ఇది కశ్యప ప్రజాపతి అతిథి. నాకు మూడు జన్మలలో నువ్వు నాకు కొడుకుగా పుట్టాలన్న కోరిక కారణంగా మూడవ జన్మలో వీళ్ళు కౌసల్య దశరథులుగా ఉన్నప్పుడు వాళ్ళ వరం తీర్చేదానికి శ్రీరామచంద్రుల వారుగా లక్ష్మణుడుగా పుడతారు. ఇంకా యజ్ఞవేదికలో నుంచి యజ్ఞపురుషుడు వచ్చాడు. ఆ పాయసం ముగ్గురు భార్యలకు ఇచ్చారు. ఆ ఇవ్వటంలో పందారంలో మార్పులు ఒక్కొక్క రామాయణంలో ఒక్కొక్క కథ. అందరికీ సమానంగా ముగ్గురికి పంచాడని ఒక రామాయణం చెప్తుంది. అర్ధభాగము పట్టపురాణి అయినటువంటి కౌసల్యకు, దాంట్లో సగంలో సగము ముద్దుల భార్య అయిన కైకకు, మిగిలిన దాంట్లో కొంచెమే సుమిత్రకు ఇస్తే ఆ ముగ్గురు ఎంతో ప్రేమతో ఉండి అక్క చెల్లెల్లాగా ఉన్నవాళ్ళు కాబట్టి కౌసల్య కొంత భాగము, కైకేయి కొంత భాగము మళ్ళీ సుమిత్రకు ఇవ్వటంతో సుమిత్రకు ఇద్దరు కుమారులు, వీళ్ళకు ఒక్కొక్క కుమారుడుగా కలిగారు అని అంటారు. దీని వెనకల కూడా ఆంజనేయ జననం గురించి ఆంజనేయ చరిత్ర రాసిన మహానుభావుల కథలో ఒక రకంగా చూస్తే అంజనాదేవి శివుడి గురించి తపస్సు చేసింది. శివుడు ప్రత్యక్షమై నీకేం వరం కావాలా అంటే నీ అంతటి వాడు నాకు కొడుకుగా కావాలా అని ఆమె అడిగింది. నీ తేజస్సుతో నాకు కుమారుడు కావాలా. ఓసి పిచ్చిదానా, నా తేజస్సు పార్వతీదేవి భరించలేక గంగలో వదిలిపెడితే శరవణాలకు తగిలి అనేక దినాలు చల్లబడితే తప్ప ఆ శరవణభవుడన్న సుబ్రహ్మణ్యుడు పుట్టలేదు. గణపతి ఆమె సంకల్పంతో పుట్టించుకున్నాడు. నా వీర్యము నా తేజస్సు ఏ గర్భంలో నిలవదు, నిలుపుకోగలిగిన శక్తి ఉండదు అని అంటే ఆమె తక్కువది కాదు అంజనాదేవి. నేను పూర్వజన్మలో పుంజికస్థలి అనే యక్షిణిని, ఆ సంగతి నీకు తెలుసు. నేను కోరుకున్న ఈ వరం ఇస్తే ఈ, లేకుంటే వెళ్ళిపోను. ఆయనేమో వెళ్ళిపోయాడు. వెళ్ళి కైలాసం పోయినాక ఆలోచించాడు, తపస్సు చేసిన వాళ్లను తృప్తిపరిచి వరం ఇవ్వటం ధర్మం, ఇవ్వకపోవటం తప్పు. ఆమె అడిగింది ఇస్తాను, కర్మ భరిస్తే భరిస్తుంది, లేకపోతే లేదు అని ముందు అగ్నిదేవుణ్ణి పిలిచి నా తేజస్సు కొంచెం ఇస్తాను, అక్కడ తపస్సు చేసుకున్న అంజనాదేవికి ఇచ్చి రా అంటాడు. శివుని ఆజ్ఞ ఆయన స్వీకరిస్తాడు. కైలాసం దాటి కాలి బయట పెట్టినాక ఆ శివుని తేజస్సు అగ్నిదేవుణ్ణే రగిలింప చేయను మొదలు పెడుతుంది.
మనకంతా కష్టాలు వస్తే ఏమంటాం? బంధువుల దగ్గరికి పోం, బంధువులు మనల్ని ఎగతాళి చేస్తారు. కష్టాలు వస్తే ఎవరితో చెప్పుకుంటాం? మిత్రులతో చెప్పుకుంటాం. వాడు సాయం చేయకపోయినా సానుభూతి అన్నా చూపిస్తాడు. అగ్నిదేవునికి మిత్రుడు వాయుదేవుడు. ఆ వాయుదేవుడు వచ్చాడు. ఈ శివపరమాత్మ నాకు ఈ ఉద్యోగం ఇచ్చాడు, ఆమె దగ్గరికి పోయేంత లోపల నేను మండిపోయేటట్లున్నాను, కాలి బూడిదైపోయేటట్లున్నాను, నన్ను కాపాడు అంటే ఆయన దగ్గర నుంచి ఆ శివ తేజస్సు తీసుకొని ఈ వాయు పరమాత్మ ఆ హిమవత్ సానువులలో వేగంగా తిరుగుతాడు. ఆ హిమాలగిరుల యొక్క శీతలత్వానికి కొన్ని నాళ్లకు చల్లబడి ఆ చల్లబడిన దాన్ని అంజనా దగ్గరికి ఆయన తీసుకుని వస్తూ ఉంటాడు. ఇక్కడ ఇంకో కథ ప్రకారం దశరథ మహారాజు ముగ్గురికి పాయసం పంచినాక సుమిత్ర మాత్రమే అనుకుంటుంది, అపభృత స్నానం పూర్తి అయినాక పాయస స్వీకారం చేస్తే ఇంకా గొప్పగా ఉంటుంది అని. ఆ పాయసాన్ని అక్కడ పక్కన పెట్టి స్నానానికి వెళ్ళినప్పుడు ఒక పక్షి ఆ దొన్నెను తీసుకుని వెళ్ళిపోతుంది. ఆ పక్షి దొన్నతో పోతున్న పక్షిని చూసి ఒక డేగ ఎంట పడుతుంది. ఈ దీనికోసం దీన్ని వదిలేస్తే నా ప్రాణాలు దక్కుతాయి కదా అని ఆ పక్షి ఆ పాయసాన్ని కిందికి వదిలేస్తుంది. ఇక్కడ ఈ పాయసం వదలటము, అక్కడ వాయుదేవుడు శివుణ్ణి శక్తిని చల్లబరిచి తీసుకొని వస్తున్నది రెండూ వచ్చి చేతులు చాపి ఉన్నటువంటి అంజనా చేతిలో పడతాయి. అట్ట శ్రీ హనుమంతుల వారు, అట్ట శివశక్తి సంభూతులు, ఇట్లు నారాయణ శక్తి సంభూతులుగా ఉన్నారు. ఎప్పుడైతే ఇక్కడ సుమిత్ర ఓ నాకు ఇచ్చిన పాయసం పోయిందో అని బాధపడితే కౌసల్య కొంత, కైకేయి కొంత ఇవ్వటంతో రామాంశతో భరతుడు, లక్ష్మణాంతతో శత్రుఘ్నుడు వాళ్లకు కలిగారు.
సుమిత్రకు.
అందుకని భరతునితో శత్రుఘ్నుడు ఎప్పుడూ కలిసి ఉంటాడు, రాముడితో లక్ష్మణుడు ఎప్పుడూ కలిసి ఉంటాడు. అందున రాముడు భరతుడు ఇద్దరు ఘననీల మేఘశ్యాములు, లక్ష్మణ శత్రుఘ్నులు ఇద్దరు కర్పూర గౌరాంగ దేవులు. ఆ నలుగురికి నామకరణ మహోత్సవం పదకొండో రోజు చేస్తున్నప్పుడు ఈ నలుగురిని వరుస ప్రకారం పడుకోబెట్టాడు. రాముడి తర్వాత భరతుడు పుట్టాడు, భరతుడి తర్వాత లక్ష్మణ శత్రుఘ్నులు కవలలుగా పుట్టారు.
వాళ్ళు లైన్గా వేస్తే ఏడుస్తూనే ఉన్నారంట. అప్పుడు వశిష్ఠుల వారు వచ్చి ఆయన ఇక్కడ ఈయన్ని ఇక్కడ మార్చండి అని రాముని పక్కన లక్ష్మణుణ్ణి, భరతుని పక్కన శత్రుఘ్నుని పడుకోబెడితే వెంటనే ఏడుపు ఆపేశారంట. కారణం లక్ష్మణస్వామి ఆదిశేషుని అంశ, విష్ణుమూర్తి ఎప్పుడూ అక్కడ పడుకొని ఉంటాడు. వాళ్ళిద్దరికీ ఒక లింకు, పక్కన పక్కన ఉన్నారు కాబట్టి వాళ్ళు శాంతం. భరత శత్రుఘ్నులు విష్ణు శంకు దేవుని యొక్క శంఖచక్రాలకు సాంకేతికం. వాళ్ళిద్దరూ పక్క పక్కన ఉంటే ఒక జంట, కలర్ కాంబినేషన్ కూడా సరిపోతుంది. నీలమేఘ శ్యాముడు కర్పూర గౌరంగుడు, నీలమేఘ శ్యాముడు కర్పూర గౌరంగుడు. అప్పుడు నామకరణం జరిగేటప్పుడు వశిష్ఠుల వారు ఎంతో ఆలోచించి పైకి మాత్రము సకల జన హృ రమాభిరాముడు, హృదయ జనాభిరాముడు కాబట్టి రాముడు అని ఆయనకు, సర్వ లక్షణ శుభ సంకల్ప లక్షణుడు కాబట్టి లక్ష్మణుడు అని, భావి భారతదేశానికి గొప్ప ఆదర్శ పురుషుడుగా నిలబడతాడు కాబట్టి భరతుడని, శత్రువుల గుండెల్లో బాంబులు పేల్చగలిగిన వాడు కాబట్టి శతఘ్నుడని ఆ పేరు నిర్ణయించి పెడతాడు. బాల్యం అద్భుతంగా జరుగుతూ ఉన్నప్పుడు ఏకసంధ్యాగ్రాహ స్వరూపులైన ఆ నలుగురు దశరథుని యొక్క అత్యంత ప్రేమ పొందుతూ ఆనందంగా ఉంటున్నప్పుడు పై వాళ్ళు ఆలోచన చేశారు, ఈ దశరథుడు రాముడితో ఇంత అటాచ్గా ఉంటే విడిపోతే పాపం చచ్చిపోతాడు, కొంచెం కొంతకాలం వియోగం నేర్పించి చూపించాలా అని వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటే ఆ ఋషిముని దేవతలలో ఒకడు అంటాడు, వాడికున్న శాపమే వాణ్ణి చంపుతుంది. ఈ దశరథ మహారాజు యుక్త వయస్సులో ఉన్నప్పుడు రాణులతో ఉండి సంతానం కలగకుండా ఆ విరక్తి నుంచి బయటకు వచ్చేదానికి ఒకసారి వేటకు పోయినప్పుడు ఈ తల్లిదండ్రులను మోసుకొని తీసుకొని పోతున్న శ్రావణ కుమారుణ్ణి తెలియని పరిస్థితుల్లో చంపుతాడు. అక్కడ జరిగేది ఏమంటే, శ్రావణ కుమారుడు గుడ్డివాళ్ళైన తల్లిదండ్రులను ఒక నీడలో నిలబెట్టి వాళ్లకు నీళ్లు తెచ్చేదానికి ఒక చోటికి పోయి తన దగ్గర ఉన్న కొమ్ము బూరను నీళ్లలో ముంచుతున్నప్పుడు ఆ గుడగుడమని శబ్దం వస్తుంటే శబ్దవేజీ విద్య తెలిసినటువంటి దశరథుడు ఆ శబ్దాన్ని చూసి బాణం వేసినప్పుడు ఈ శ్రావణ కుమారుడికి గాయం తగులుతుంది. హతవిధి అని ఆయన పడిపోయినప్పుడు అయ్యో నా బాణం దెబ్బ తప్పున పడింది అని అక్కడికి పరిగెత్తి చూస్తే ఏమయ్యా నీ వేట జంతువుల మీద కానీ మనుషుల మీదనా నన్ను ప్రయోగించావు, నా తల్లిదండ్రులు ఆ దప్పికతో ఉన్నారు, నేను ఇంక బతకను, కనీసం నువ్వు వెళ్ళి వాళ్ళకి ఆ నీళ్ళు ఇయ్యి అని చనిపోతాడు. అయ్యో ఎంతటి ఘోర తప్పు చేస్తున్నాను అని మనసులో అనుకొని ఆ నీళ్లు తీసుకొని అక్కడికి పోతుంటే గుడ్డివాళ్ళైనప్పటికీ వాళ్ళు ఆ అడుగుల సవ్వడిని గమనించి నా కుమారుడు రావటం లేదు, ఎవరు నువ్వు అని అడుగుతారు. అయ్యా ముందు నీళ్లు తాగండి, విషయం చెప్తాను, దప్పికతో ఉన్నారు మీరు అంటాడు. విషయం చెప్పినాకనే మేము నీళ్లు తాగుతాము అని అంటారు. మీ కుమారుని చంపిన ద్రోహినండి, పొరపాటున ఇట్లా జరిగింది అని చెప్పంగానే ఆ తల్లి గుండె పగిలి చనిపోతుంది. తండ్రి తాను కూడా చనిపోతూ నాలాగానే పుత్రశోకంతో నువ్వు మరణించుతూగాక అని శపించి ఆయన చచ్చిపోతాడు. ఆయన సచ్చే ముందు దశరథ మహారాజు ఆయనకు అనేక అనేక ధన్యవాదాలు చెప్పి ఆయన కాళ్ళు పట్టుకుంటాడు. ఆహా ఎంత గొప్ప శాపం ఇచ్చావు స్వామి అని. ఆయన చనిపోయే ముందు ఆశ్చర్యపోతాడు, ఇది ఎక్కడ లోకంరా నువ్వు, నేను పుత్రశోకంతో నాలాగా నువ్వు చచ్చిపోతావంటే నువ్వు ఆనందిస్తాండావు ఏమి అంటే, మహాత్ముల మాటలు ఊరికే పోవు, నాకు ఇంతవరకు సంతానం లేదు, మీ శాపం మూలంగా నాకు సంతానం కలిగి తీరుతుంది. అంటే ఆ కాలంలో మహాత్ముల మాటలకు అంత విలువ ఇచ్చేవారు. అట్లాగనే మన భిక్షమయ్య గురూజీ గారు ఎవరి గురించైనా ఏమన్నా చెప్తే జరుగుతుంది అంటే వాళ్ళ స్థాయి ఆ లెవెల్లో ఉంటుంది. వాళ్ళ మాటలను అంత సులభంగా మనం తీసుకోకూడదు. అంటే రామాయణంలో ఉన్న ఇంకొక విశిష్టత, శాపాలు పొంది సంతోషించిన వాళ్ళు ఉన్నారు. ఎక్కడా లేని రామాయణంలో ఆ సంఘటన ఉంది. మొదటి వియోగం దశరథుడికి కల్పించాలా అన్న ఒక భావనతో విశ్వామిత్రి రాగాన్ని సంరక్షించేదానికి రమ్మన్న నెపం మీద విశ్వామిత్రుల వారు సభలోకి వస్తారు. ఆయన్ను బాగా పాద ప్రక్షాళన పాద పూజలు చేసి వశిష్ఠుడు సమానమైనటువంటి మహర్షి బ్రహ్మర్షి, వశిష్ఠుని చేత బ్రహ్మర్షి అనిపించుకున్న మహానుభావుడు ఆయన
విశ్వామిత్రుడు
తీసుకొని వచ్చి, అయ్యా ఏం సేవ అన్నాడు. నేను ఒక యాగం చేస్తున్నాను, యజ్ఞదీక్ష ధరించాను కాబట్టి రాక్షసుల మీద నేను కోపం చూపించలేను, నా స్వశక్తితో నేనే వాళ్ళని చంపేయగలను. కానీ యక్షదీక్ష తీసి కంకణాబద్ధుడనైన తరువాత రాగద్వేషాలకు అతీతంగా ఉండాలి నేను. నా యజ్ఞాన్ని కొంతమంది రాక్షసులు భంగపరుస్తున్నారు, మీ రామలక్ష్మణుడు నాతో పంపండి అని.
పుత్రప్రేమతో నేను పంపలేను, నేను నాతో పాటు రెండు అక్షౌహిణుల సైన్యం వస్తాము, వాడు బాలుడు ఇంకా ఇప్పుడిప్పుడే విద్యలు నేర్చుకున్నాడు అని నానాకం చెప్తే వశిష్ఠుల వారు పక్కకు పిలిచి, వచ్చినవాడు సామాన్యుడు కాదు, రాముడు ఇంకా శక్తివంతుడైతాడు, ఆయన దగ్గర మూడు వందల యాభై అస్త్రశస్త్ర విద్యలు ఉన్నాయి, అవన్నీ రాముడికి చెందుతాయి, మంచే జరుగుతుంది తప్ప చెడు జరగదు, నువ్వు పంపు అంటే రామచంద్రుల వారు బయలుదేరతారు. ఆ రామచంద్రుల వారు ఆ సిద్ధాశ్రమం పోయేంత మధ్యలో విశ్వామిత్రుల వారు ఎన్ని అద్భుతమైన కథలు వివరిస్తూ ఆయా ప్రాంతాల కథలు చెప్పుకుంటూ తీసుకొని పోతూ ఉన్నప్పుడు తాటక అడ్డం పడుతుంది. రాముడు మొట్టమొదట చంపింది స్త్రీని. ధర్మమూర్తి అయిన రాముడు స్త్రీని చంపడం అధర్మము కదా అని లోకంలో అంటారు. అద్భుతమైన సన్నివేశం. ఒక్కొక్కనొక మహానుభావుడు దాని గురించి అద్భుతంగా రాశాడు. విశ్వామిత్రుల వారు దానికి ముందే తన దగ్గర ఉన్నటువంటి మూడు వందల యాభై రకాల అస్త్రశస్త్ర ప్రయోగ ఉపసంహారాలు అన్నీ నేర్పించి, బల అతిబల వంటి విద్యలు కూడా నేర్పించినాక ఈ తాటకి ఎదురుపడంగానే ఒక గురువుగా నేను ఆజ్ఞాపిస్తున్నాను, చంపు ఈ రాక్షసుని అంటాడు. స్త్రీ కదా అని వెనకడుగు వేస్తుంటాడు రాముడు. అప్పుడు రాముడిలో ద్వంద్వం ఏర్పడుతుంది. స్త్రీవధ అధర్మం, రాముడు నిత్యము ధర్మాచరణ చేసేవాడు. మరి ఇప్పుడు గురువాక్య పాలన చేయకపోతే అధర్మం అవుతుంది.
అవును.
గురువాక్యను పాలిస్తే ఆడదాన్ని చంపిన అధర్మము అంటుకుంటుంది. రెండు పక్కల అధర్మమే కనిపిస్తాను. కానీ మహా చమత్కారి అయిన రామచంద్రుల వారు తన ఎడమ చేతిలో ఉండే ధనస్సును కుడి చేతిలో